రైతు సోదరులకి నమస్కారం. మనకి యూరియా అనేది సులభంగా ఎక్కడుందో తెలుసుకోవాలనుకున్నా, కొనుక్కోవాలనుకున్నా రేపటి నుంచి అనగా డిసెంబర్ 20వ తేదీ నుంచి యూరియా బుకింగ్ యాప్ అనేది రాబోతుంది. రైతులు ఏ విధంగా యూరియాని బుక్ చేసుకోవాలో నేను ఇప్పుడు మీకు చెప్తున్నాను. మొదటిగా మన మొబైల్ ఫోన్లోని ప్లే స్టోర్లోకి వెళ్ళి మనము ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ అని సెర్చ్ చేస్తే ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్ వస్తుంది. మొదటగా దాన్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దాంట్లో మనకు ఫార్మర్ లాగిన్ అనేది ఉంటుంది. ఫార్మర్ లాగిన్లో మన మొబైల్ నెంబర్ అనేది మనం ఎంట్రీ చేసుకోవాలి. మొబైల్ నెంబర్ ఎంట్రీ చేసుకుంటే మనకు ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చిన తర్వాత మనం లాగిన్ అవుతాము. లాగిన్ అయిన తర్వాత మన స్టేట్లో ఎన్ని యూరియా బ్యాగ్స్ అవైలబుల్ ఉన్నాయి, అలాగే మన జిల్లా అనేది సెలెక్ట్ చేసుకోవాలి. మన జిల్లా సెలెక్ట్ చేసుకున్నట్లయితే మన జిల్లాలో ఎన్ని యూరియా బ్యాగ్లు అవైలబుల్ ఉన్నాయి అనేది అక్కడ మనకు కనిపిస్తుంది. దాని తర్వాత మన పట్టా పాస్బుక్ నెంబర్ ఎంట్రీ చేయాలి. పట్టా పాస్బుక్ నెంబర్ అనేది ఎంట్రీ చేసినట్లయితే మళ్ళీ తిరిగి ఇంకో ఓటీపీ వస్తుంది. అప్పుడు ఆ ఓటీపీ తోటి లాగిన్ అయితే మనం ఇంకో ట్యాబ్ ఓపెన్ అవుతుంది. దాంట్లో మనం కల్టివేషన్ డీటెయిల్స్ నింపాల్సి ఉంటుంది. మన కల్టివేషన్ డీటెయిల్స్ మనకు ఏరియా ఎంత ఉంది అనేది వస్తుంది. ఆ ఏరియాలో మనం అది నింపేసి మనకు ఎంత కల్టివేషన్ ఉంది, ఏ క్రాప్ ఉంది అనేది మనం నింపినట్లయితే దాని ప్రకారంగా నెక్స్ట్ మనకు ఫెర్టిలైజర్ బుకింగ్ యాప్లో వెళ్ళి క్లిక్ చేసినట్లయితే దాంట్లో మన జిల్లాలో ఉన్న ఫెర్టిలైజర్ డీలర్స్
మనం యూరియా అందుబాటులో ఉన్న షాప్లను సెలెక్ట్ చేసుకుని దాంట్లో మనకి ఎన్ని బ్యాగులు అవసరమో అది తీసుకొని మనం బుకింగ్ చేసుకున్నట్లయితే మనకు కన్ఫర్మేషన్ అడుగుతుంది. ఈ విధంగా మనకు బుకింగ్ కన్ఫర్మ్ అవుతుంది. తర్వాత మనం డీలర్ దగ్గరికి వెళ్ళి డీలర్ దగ్గర సేల్స్ చేయించుకోవాలి.